హలో, హాయ్, నమస్తే, welcome back to S R World Mana Prayanam. ఏం లేదండి, ఈరోజు కాజు కాస్త అయిపోయింది. సో మార్కెట్కి వెళ్ళి కాజు ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. సో ఈ కాజుని ఈ డబ్బాలో ఫిల్ చేద్దామని ట్రై చేస్తున్నాను. సో డబ్బాలో ఫిల్ చేయడానికి ప్రయత్నించాను, కానీ డబ్బా మొత్తం నిండింది, కానీ హాఫ్ కాజు మాత్రం అలాగే ప్యాకెట్లో ఉండిపోయింది. సో ఏం చేయాలో అర్థమవలేదు. ఫస్ట్ ఈ కాజును వేసిన డబ్బాని క్లోజ్ చేసి పక్కన అయితే పెట్టేసుకుందామని డిసైడ్ అయ్యాను. సో దాన్ని పక్కన అయితే పెట్టేశాను. కానీ ఈ ప్యాకెట్లో ఉన్న సగం కాజుని ఏం చేయాలో నాకు అర్థమవలేదు. సో చాలాసేపు ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక ఐడియా అయితే వచ్చిందండి. అవి బ్యాక్ clips. బ్యాక్ క్లిప్స్ని యూస్ చేసి ఈజీగా ఓపెన్ చేసిన ప్యాకెట్స్ని క్లోజ్ చేసుకోవచ్చు. సో ఎలాంటి ఎయిర్ కూడా దాంట్లోకి వెళ్ళదు. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా ఫోల్డ్ చేసి ఆ క్లిప్స్ని అలాగా స్టిక్ చేస్తే సరిపోతుంది. ఎలాంటి ఎయిర్ కూడా దాంట్లోకి వెళ్ళదు అండ్ అవి బయటకు కూడా వలకవు. సో ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.